హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము ఆంధ్రప్రదేశ్ స్టేట్ యొక్క సింబల్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఏపీ స్టేట్ ఎంబ్లెమ్. ఇది ఒక అధికార ముద్ర. దీని మధ్యలో పూర్ణకుంభం ఉంటుంది. అలాగే ఈ పూర్ణకుంభం చుట్టూ అశోకుని చక్రం మరియు నాలుగు సింహాల తలలు ఉంటాయి. క్రింది భాగంలో సత్యమేవ జయతే ఆంధ్రప్రదేశ్ అని తెలుగు మరియు సంస్కృత భాషలలో ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర గీతం. ఇది వచ్చేసి మా తెలుగు తల్లికి. ఈ గేయాన్ని శంకరంబాడి సుందరాచారి గారు రచించారు. మొట్టమొదటగా ఈ గేయాన్ని సూర్యకుమారి గారు పాడారు. థర్డ్ వన్ వచ్చేసి రాష్ట్ర భాష. రాష్ట్ర భాష వచ్చేసి తెలుగు భాష. భారత ప్రభుత్వం గుర్తించిన ఇరవై రెండు భాషలలో తెలుగు భాష కూడా ఒక ఒకటి. ఇండియాలో అత్యధికంగా మాట్లాడే స్థానిక భాషలలో తెలుగు భాష పద్నాలుగవ స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర జంతువు కృష్ణ జింక. దీనిని బ్లాక్ బక్ అంటారు. దీని శాస్త్రీయ నామం యాంటిలోప్ సెర్వికాప్రా. నెక్స్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర పక్షి రామచిలుక, రోజ్ రింగ్డ్ పరకీట్. దీని శాస్త్రీయ నామం వచ్చేసి సిట్టాకుల క్రామెరి. అలాగే రాష్ట్ర చేప వచ్చేసి కొర్రమీను. దీని శాస్త్రీయ నామం striped snake head. Next one వచ్చేసి రాష్ట్ర పుష్పం మల్లె పువ్వు. దీని శాస్త్రీయ నామం జాస్మినం అఫిసినాలే. రాష్ట్ర పండు వచ్చేసి బంగినపల్లి మామిడి పండు. దీని శాస్త్రీయ నామం మాంజిఫెరా ఇండికా. ఈ బంగినపల్లి మామిడి పండుకైతే జిఐ ట్యాగ్ లభించింది. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల పదిహేడు మే మూడవ తేదీన జిఐ ట్యాగ్ అనేది లభించింది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాష్ట్ర వృక్షం వేప చెట్టు, నీమ్ ట్రీ. దీని శాస్త్రీయ నామం అజాడిరక్త ఇండికా. నెక్స్ట్ వన్ రాష్ట్ర క్రీడ. ఇది వచ్చేసి కబడ్డీ. దీనిని పురాతన కాలంలో చెడుగుడు అనేవారు. రాష్ట్ర నృత్యం వచ్చేసి కూచిపూడి. ఈ కూచిపూడి పేరు మీదుగానే కూచిపూడి అనే గ్రామం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడి అనే గ్రామం నుండి కూచిపూడి అనే నృత్యం అనేది వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.